మద్యం షాపులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం రెండు లక్షల రూపాయలు డిపాజిట్ కట్టి టెండర్లు వేసుకోవాలని గూడూరు డివిజన్ ఎక్సైజ్ అధికారిని ఊహశ్రీ అన్నారు.
వాకాడు ఎక్సైజ్ కార్యాలయాన్ని ఆమె తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం విడుదల చేసిన నూతన మద్యం పాలసీ విధానంలో దరఖాస్తుదారులు దరఖాస్తు చేసుకోవడానికి తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలన్నారు. ప్రతి ఎక్సైజ్ స్టేషన్ పరిధి ఆన్లైన్లో రెండు లక్షల రూపాయలు డీడీతో దరఖాస్తుదారుడు వస్తే ఎక్సైజ్ స్టేషన్లోనే అప్లై ద్వారా మద్యం షాపులకు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. పదకొండవ తేదీన తిరుపతి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో డ్రా ఓపెన్ చేస్తారన్నారు. పన్నెండవ తేదీ తేదీ నుండి డ్రాలో విజేతలుగా వచ్చిన వారికి షాప్ ఓపెన్ చేసుకోవచ్చన్నారు. వాకాడు సర్కిల్ స్టేషన్ పరిధిలో పదిహేను షాపులు ఉన్నాయని, ఇక మద్యం షాపులు వేసుకున్నటకు ప్రతి ఒక్కరూ అర్హులేనన్నారు.
సో మీరు చలాన్ జనరేట్ చేసి బ్యాంకుకి వెళ్ళి కట్టేసుకుని వస్తే సో అదొక ప్రా ప్రాసెస్. థర్డ్ ప్రాసెస్ వచ్చి ఆఫ్లైన్ మోడ్. ఎవరన్నా ఆన్లైన్లో చేయలేము, మాకు కంప్యూటర్ నాలెడ్జ్ లేదు అనుకున్న వాళ్ళు ప్రతి ఎక్సైజ్ స్టేషన్లో మనము ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. సో చేసుకోలేని వాళ్ళు కౌంటర్ దగ్గరకు వచ్చి చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఇద్దరు డిజిటల్ అసిస్టెంట్స్, బ్యాంక్ ఎంప్లాయీని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో వచ్చే వాళ్ళు ఒక డీడీ టూ ల్యాక్స్కి తీసుకుని వచ్చారంటే సో ఇక్కడ మన డిజిటల్ అసిస్టెంట్స్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు మీకు. సో ఇది యాక్చువల్గా మన అప్లికేషన్ ప్రాసెస్ అనమాట. సో డీడీ అనేది ఎవరి పేరులో తీయాలి అంటే District Prohibition and Excise Officer Tirupati అనే పేరు మీద తీయాలి, వేయబడదు. సో ఆఫ్లైన్ పద్ధతిలో సబ్మిట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆధార్ కార్డు, పాస్పోర్ట్ కాపీస్ తీసుకొస్తే సరిపోద్ది అనమాట. అండ్ ఇప్పుడు మనకి వాకాడు స్టేషన్ కింద మనకు ఫిఫ్టీన్ షాప్స్ నోటిఫై చేయడం జరిగింది. అందులో వా వాకాడు మండల్కి నాలుగు షాప్స్, ఒక్కో దానికి లైసెన్స్ ఫీ యాభై ఐదు లక్షలు అండ్ నెక్స్ట్ ఇయర్కి ఒక టెన్ పర్సెంట్ పెంపు అరవై లక్షల యాభై వేలు. అలాగే చిత్తమూరు మండలికి నాలుగు షాపులు అలాట్ అయినాయి, వాటికి యాభై ఐదు లక్షలు, నెక్స్ట్ ఇయర్కి అరవై లక్ష అరవై లక్షల యాభై వేలు ఫీజు. అండ్ నెక్స్ట్ కోటా మండలంకి ఏడు షాపులు ఏడు షాపులు అలాట్ అయినాయి అనమాట. అరవై ఐదు లక్షలు, నెక్స్ట్ ఇయర్కి seven seventy one lakhs fifty thousand fee అనమాట. సో మీ నేను ఇప్పుడు చెప్ప.